ఒకరోజు ఓ పిచ్చుక ఆకాశంలో హాయిగా విహరిస్తోంది అప్పుడే కొండ మీద ఉన్న ఒక గద్ద దానిని చూసేసింది ఆకలితో కడుపు నకనకలాడిపోతుంది ఎలా రా బాబు అనుకుంటూ ఉండగా ఈ పిచ్చుక కనిపించింది భలే దానిని తిని ఆకలి తీర్చుకుంటాను అని ఎగురుకుంటూ వెళ్లి దానిని వెంబడించింది గద్ద తన వెనుక వేగంగా వస్తుండడం పిచ్చుక గమనించింది దానికి చాలా భయం వేసింది నేను దానికి చిక్కడం ప్రాణాలు కోల్పోవడం తప్పనిసరి కానీ ఇంటి దగ్గర నా పిల్లలు ఎదురు చూస్తున్నారే ఇప్పుడెలా దానికి నిజం చెప్తాను ఆ తర్వాత ఏం రాత అనుకుని దాదాపుగా దగ్గరకు వచ్చిన గతతో ఇలా అయ్యా గూడులో నా చిన్నపిల్లలను వదిలేసి వచ్చాను నేను లేకపోతే అవి ఉండలేవు అని బ్రతిమాలింది ఆ మాట వినగానే గద్ద పగలబడి నవ్వింది భలే కామెడీగా ఉన్నావే నోటి దగ్గర ఆహారాన్ని ఎవరైనా వదిలేస్తారా సరేలే ఇంతవరకు ఎవరూ నీలా ధైర్యం చేసి అడగలేదు నువ్వు అడిగావు కాబట్టి వదిలేస్తాను కానీ ఒక పందెం పెట్టుకుందాం అందులో నువ్వు గెలిస్తే వదిలేస్తాను చెప్పండి ప్రయత్నిస్తాను సరే అలా అమ్మ బాగుంది ఎవరైతే ముందు అదిగో ఆ దూరంగా కనిపిస్తున్న చెట్టును చేనుకుంటారో వాళ్ళే గెలిచినట్టు ఆ పందెంలో తనను ఓడించడం పిచ్చుక వల్ల కాదని గద్దకి తెలుసు ప్రాణాలు కాపాడుకోవాలంటే పోటీకి ఒప్పుకోవడం తప్ప నాకు మరో మార్గం లేదు అనుకుంటూనే సరే అంది పిచ్చుక కానీ పోటీ పూర్తయ్యే వరకు నియమాన్ని అతిక్రమించి నన్ను తినకూడదు నేను మరీ అంత వన్నైతే కాదు గెలిచే ఆనందంగా నిన్ను ఆరగిస్తాను సరేనా ఇకపోటే మొదలైపోయింది కొంత దూరంలో పిచ్చుక గద్ద హోరాహోరీగా ఎగురుతూ ఉన్నాయి అప్పుడే రెండు కొంగలు వచ్చి గద్ద వేపు మీద కూర్చున్నాయి దాంతో గద్దకి భారం ఎక్కువైంది ఏ కొంగలారా ఎందుకలా నా మీద కూర్చున్నారు నేను పోటీలో ఉన్నాను వెళ్ళండి వెళ్ళండి ఏం లేదు గద్ద బలవా ఏదో ఊరికే సరదాగా కూర్చోవాలనిపించింది అయినా ఇంత వేగంగా మేము ఎలాగూ ఎగరలేం నే మీద కూర్చుని రై రై మన రాకెట్లా దూసుకుపోతుంటే భలే త్రేలింగా ఉందో తెలుసా అంటూ దాన్ని సరిగ్గా ఎగరనీయకుండా అటు ఇటు కదులుతూనే ఉన్నాయి కొంగల బరువుకి కొంటె చేష్టలకి గద్ద సరిగ్గా ఎగరలేకపోయింది దాంతో పిచ్చుకే ముందుగా చెట్టును చేరుకుంది అలా ఆ పోటీని అది గెలిచేసింది సరే మరేం చేస్తాం ఎలాగూ నీవే గెలిచావు కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం నిన్ను వదిలేస్తున్నాను పో అని గద్ద ఎగురుకుంటూ వెనక్కి వెళ్లిపోయింది తరువాత కొంగలు పిచ్చుకు దగ్గరకు వచ్చాయి మిత్రమా మేము మొదటి నుంచి గమనిస్తూనే ఉన్నాం గద్దతో పోటీ పడి గెలవలేవని తెలిసినా నీ పిల్లల కోసం ఒప్పుకున్నావు పట్టుదలతో పోటీలో పాల్గొన్నావు అందుకే ఎలాగైనా నిన్ను గెలిపించాలనుకున్నాం నీ కష్టానికి తగిన ఫలం దక్కింది ఫ్రెండ్స్ నేను ఎంత కష్టపడినా మీ సాయం దానికి తోడైంది కాబట్టే గెలవగలిగాను దానికి మీకు ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా తక్కువే తరువాత పిచ్చుక రేవుని ఎగురుకుంటూ వెళ్ళి గూటికి చేరుకుంది తన పిల్లలను ఆప్యాయంగా ముద్దాడింది తామర తీరం అనే అడవికి కొత్త మంత్రి కోసం చాలా పోటీలు జరిగాయి పోటీలో రకరకాల జంతువులు పక్షులు పాల్గొన్నాయి చివరి పోటీకి ఏనుగు నక్క కోతి జింక కొంగ అర్హత సాధించాయి వాటిని ఉద్దేశించే మృగరాజు సింహం ఎలా ఉంది ఈ చివరి పోటీలో మీలో ఎవరైతే గెలుస్తారో వారి అడవికి కొత్త మంత్రి తొందరగా ఆ పోటీ ఏంటో చెప్పమని అవన్నీ ఉత్సాహంతో అరిచాయి వెంటనే మూతలతో ఉన్న మూడు కొండలను సిద్ధం చేశారు ఈ పరీక్ష మీ తెలివితేటలను తెలియజేస్తుంది జాగ్రత్తగా ఆలోచించి చేయండి చూశారుగా మూడు కొండలు సిద్ధంగా ఉన్నాయి ఈ మూడు కొండలలో మీరు ఏదైనా నింపాలి కొండల్లో ఏం నింపుతాం తాగడానికి నింపుతాం నేనైతే పండ్లు జ్యూస్ చేసి దాచుకుంటాను నాకు నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం కొండలో రకం వేసుకుంటాను ఆగండి ఆగండి ముందుగా నేను చెప్పేది పూర్తిగా వినండి దానికో నిబంధన ఉంది మొదటి కొండలో ఏదైనా నిండుగా నింపితే మరుసటి రోజుకు అది అందులో సగం అవ్వాలి రెండో కొండలో సగం వరకు నింపితే తరువాత రోజుకు పూర్తిగా నిండాలి ఇక మూడో కొండలో ఏమీ వేయకపోయినా నిండాలి పైగా ఈ కొండల్లో వేసే వస్తువులన్నీ ఒకే అంశానికి చెందినవి అయి ఉండాలి ఆ కొండల పోటీ ఆ పోటీలో ఉన్న నిబంధనలు వినగానే వాటికి కళ్ళు తిరిగినంత పని అయింది మృగరాజా ఈ పరీక్ష చాలా కఠినంగా అనిపిస్తోంది నా వల్లైతే కాదు కొండ కొండల కొట్టి మరీ చెప్తున్నా ఈ కొండ పరీక్షని నేనే గెలవలేకపోతున్నానంటే ఇంకా ఎవ్వడి వల్ల కాదు రాజావారికి మనలో ఎవరికి మంత్రి పదవి ఇవ్వడం ఇష్టం లేనట్టుంది అందుకే ఇంతటి కష్టమైన పరీక్ష దీనికోసం ఆలోచిస్తే నాకు వచ్చేస్తుంది పోటీ నుండి నేను అయితే ఇంక మీలో ఎవరి వల్ల కాదా కొంగ మాత్రం తను సాధించి తీరుతానని ముందుకు వచ్చింది కొంగని చూసి మిగతా నలుగురు వేటకారంగా నవ్వుకున్నారు కొంగ శాంతంగా మొదటి కొండలో విరిసిన మందార పువ్వులు నింపింది రెండో కొండలో సగానికి మల్లె మొగ్గలు వేసింది మూడో పూర్తిగా నిండాలి ఆ రహస్యమేమిటో రేపు చెప్తాను చేసిన పనికి జంతువులు పక్షులన్నీ విస్తుపోయి ఆశ్చర్యంగా చూశాయి ఆ రాత్రంతా నిద్రపోకుండా ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూడసాగాయి ఎదురుచూపులో సమయం గడవదన్నట్టు నెమ్మదిగా తెల్లారింది పోటీ ప్రాంతానికి జంతువులు పక్షులు ఎప్పుడో వచ్చి చేరాయి అంతకు ముందు రోజు మొదటి కొండలో కొంగ వేసిన మందార పువ్వులు వాడిపోయి కొండలో సగానికి వచ్చాయి రెండో కొండలో సగానికి వేసిన మల్లె మొగ్గలు విరిసి కొండ నిండుగా వచ్చాయి మరి మూడో కొండలో ఏం వేయకూడదు కదా ఎలా నింపుతుందా అని అంత ఆసక్తిగా ఎదురుచూడసాగారు అందులో లోపల వైపు అడుగున ఘాటైన పోలతోర రాసింది కొంగ అంతే క్షణాల్లోని ఆ వాసన పాత్ర అంతా వ్యాపించి పరిమళంతో నిండిపోయింది అలా తెలివైన కొంగ పరీక్షలో విజయం సాధించడంతో జంతువుల పక్షుల చప్పట్లు కేరింతలతో ఆడవంతా మారిమోగిపోయింది మృగరాజు సింహం తెలివైన మంత్రి దొరికినందుకు చాలా సంతోషించాడు ఇక అప్పటి నుంచి కొంగ మంత్రిగా తామర తీరం అనే అడవి రాజ్యానికి తన సేవలను అందించింది పూర్వం ఒక అడవిలో రకరకాల పక్షులు నివసించేవి ఒకరోజు వాటి మధ్య పెద్ద చర్చ జరిగింది నా కోత బాగుంటుంది అని ఒకటి లేదు లేదు నా పాటే బాగుంటుంది అని మరొకటి అలా వాదులాడుకోవడం మొదలు పెట్టాయి దూరం నుంచి అదంతా గమనిస్తున్న గరుడు పక్షి అక్కడికి ఎదుర్కొంటూ వచ్చింది మీలో మీరు గొడవ పడితే లాభం లేదు పక్షుల కోతలన్నీ పాటల శృతిలాగే ఉంటాయి కాబట్టి నేను దీనికి ఒక ఉపాయం ఆలోచించాను అని చెప్పింది అదేంటో చెప్పమని అన్ని పక్షులు ఉత్సాహంగా అడిగాయి అదేంటో మీకు రేపు చెబుతాను అని ఎగిరిపోయిందా గరుడు పక్షి మరుసటి రోజు పక్షులన్నింటినీ గరుడు పక్షి సమావేశపరిచింది నేను గొప్ప నేను గొప్ప అని ఎవరూ తగువలాడాల్సిన పనిలేదు మన పక్షి జాతి మొత్తం ఒక పోటీ పెట్టుకుందాం అందులో ఎవరి కూత బాగుంటుందో తేల్చేద్దాం అని చెప్పింది అందుకు అవన్నీ సరేనని అంగీకరించాయి మన స్వరం మనకు బాగానే అనిపిస్తుంది కాని బయట వాళ్లే ఎవరిది వినసొంపుగా ఉందో ఖచ్చితంగా చెప్పగలరు అందుకే మనలో ఎవరి కోత బాగుంటుందో నిర్ణయించే అధికారం అడవిలోని వేరే జీవికి అప్పగిద్దాం అంది గరుడు అడవి జంతువుల్లో అతి తెలివైనదిగా పేరొందిన పులికి ఆ బాధ్యత అప్పగించాలని అన్ని పక్షులు తీర్మానించాయి పోటీకి ఒక తేదీ నిర్ణయించుకున్నాయి వెంటనే గరుడు పక్షి పులికి కబురు పంపించింది ఆ రోజు రాని వచ్చింది పోటీ కోసం అన్ని పక్షులు ఒక చోటకు చేరాయి వాటికి ఎదురుగా పులి దాని పక్కనే గరుడ పక్షి కూర్చున్నాయి ఇక పోటీ ప్రారంభించాలి అని అనుకుంటుండగాని సమీపంలోని గ్రామం నుంచి ఒక కోడిపుంజు అక్కడికి వచ్చింది అని పక్షులన్నీ అడిగాయి పోటీ చూసేందుకు వచ్చా పాల్గొనేందుకు అని అది సమాధానమిచ్చింది ఏం పర్లేదు నువ్వు పక్షి జాతికి చెందిన దానివే కాబట్టి పోటీలో పాల్గొనొచ్చు అని పిలిచింది పులి పక్షులు అనడంతో వరుసలో చివరిగా నిల్చుంది కోడి నాకు అందరూ సమానమే నా తీర్పునకు అంతా కట్టుబడి ఉండాలి అని పులి చెప్పి కోటి ప్రారంభించింది పక్షులు సరేనని కూసేందుకు సిద్ధమయ్యాయి మొదటగా కోకిల తర్వాత కాకి ఇలా ఒక్కొక్కటిగా తమ ప్రతిభను ప్రదర్శించాయి చివరిగా నిల్చున్న కోడి మౌనంగా ఉండిపోయింది అది చూసిన పులి నువ్వు కూడా నీ కోత వినిపించు అనగానే గొంతు విప్పిందా కోడి అన్నింటి కోతలు విన్న తర్వాత పులి కాసేపు మౌనంగా ఉండిపోయింది విజేత ఎవరా అని పక్షులన్నీ ఆతృతతో ఎదురుచూడసాగాయి మీ అందరిలో కోడిపుంజు కోత బాగుంది అని పులి అనగానే మిగతా పక్షులు ఆశ్చర్యపోయాయి నా ఎంపిక మీకు బాధ కలిగించి ఉండవచ్చు మీలో చాలా మంచి స్వరం కలిగిన వాళ్ళు ఉన్నారు కాని కోడినే విజేతగా ప్రకటించేందుకు ఒక కారణం ఉంది అదేంటంటే కోయిల కోతకు వసంతంలోనే విలువ చుట్టాలు రాబోయే ముందే కాకి కబురుకు విలువ ఇలా ఒక్కో పక్షి కోతకు ఆయా సమయాల్లోనే విలువ ఉంటుంది కాని కోడిపుంజు మాత్రం ప్రతిరోజు మనుషులను ఇతర జీవులను అందుకే దాని కోతకు ఓటు అంటూ వివరించింది పులి పులి తెలివికి పక్షులన్నీ ఆశ్చర్యపోతూ ఆలోచనలో పడ్డాయి నేనే గొప్ప అని ఎప్పుడు విర్రవేయకూడదు ఒక్కో సమయంలో ఒక్కో పక్షికి ప్రత్యేకత ఉంటుంది మనకన్నా వాళ్ళు ఉంటారని గ్రహించాలి అని అవి చర్చించుకుని కోడిపుంజును అభినందించాయి ఒకప్పుడు అడవిలో ఉన్న చెట్టుపై బుజ్జిపెట్ట ఒకటి ఉండేది పాపం అది చాలా పేదపెట్ట దానికి నాన్న వాళ్ళు ఎవ్వరూ లేరు ఆకలితో తెకమక పడుతూ దొరికిన ఆకులతో కడుపు నింపుకునేది ఆకలి తీరినా తీరకున్నా ఎప్పుడూ నవ్వుతూ తిరిగేది ఓ రోజు ఆహారం కోసం పొదలలో వెతుకుతుంటే ఓ తెల్లటి మెరుపు ఓ మాయా మెరుపు కళ్ళ ముందు తలతలా మెరిసింది పిట్టదానిని ఆశ్చర్యంగా చూసింది ఏమిటిది మినుగరేగమంటావు అజమ్లా నిలిచిపోతుంది ఆ మెరుపు దగ్గరకు వెళ్ళి ముట్టుకుని చూసేసరికి ఒక చిన్న మాయాదండం పిట్టదానిని తాకగానే అది మాట్లాడుతుంది నీ హృదయం మంచిదైతే నీ ఆలోచనలు స్వార్థం లేని ప్రేమగా ఉంటే నువ్వు కోరింది నేను ఇవ్వగలను నిజంగా లేదు అదేంటో ఒక్కసారి పరీక్ష చేద్దాం పెట్ట మాయాదాన్ని చూపిస్తూ కొన్ని గింజలు కోరింది వెంటనే దాని ముందు చాలా గింజలు అయ్యాయి పెట్ట కళ్ళు పెద్దగా చేసుకుని చూసింది ఆ గింజలను అది ఆనందంగా తినేసింది పెట్టకు మాయాదండం దొరికిన వార్త అని అంతగా వ్యాపించింది తరువాత బిడ్డ ఎవరికి కావాలంటే వారికి సాయం చేస్తూ ఉంటుంది ఆకలైన కుందేలకు మొక్కజొన్న ఏనుగుకు చెరుకు జామ పండ్లు ఇలా ఎవరికి ఏం కావాలంటే అవన్నీ మాయాదండంతో రప్పించి ఇచ్చేది పెట్టమా పెట్టమా నీవు సాయం చేసిన తర్వాతే నా పిల్లలకి ఆకలి తేరింది పెట్ట మాయాదండాన్ని తన కోసమే కాదు ఎప్పుడు ఇతరుల కోసము వాడేది దాంతో అడవంతా పెట్టకు మంచి పేరు వచ్చేసింది పెట్ట దగ్గరున్న మాయాశక్తి కొంతమందికి ఆశ్చర్యంగా మరికొంతమందికి అసూయగా మారింది అంత మాయాదండం నా చేతిలోకి వస్తే నేను పెద్ద పులి అవుతాను అదను చూసి ఆ దుష్టకాకి మాయాన్ని దొంగిలించింది కాకి చేతుల్లోంచి గాలిలోకి ఎగిరిపోయింది శక్తికి స్వార్థం మంచి మనసు ప్రేమే అర్హత తప్పు చేసిన నీకు శిక్ష తప్పదు తరువాత మళ్ళీ మాయాదండం పెట్ట దగ్గరకు వచ్చి చేరింది అది మంచి హృదయంతో మరలా అందరి కోసము మాయా సేవ కొనసాగించింది అడవి అన్నదాన కేంద్రం ఏర్పాటు చేసి జంతువులు పక్షుల ఆకలి తీర్చింది నాకొచ్చిన అదృష్టాన్ని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన గొప్ప నీతి ఏమిటంటే మాయాదండం అందరి చేతిలో ఉండకపోవచ్చు కానీ మంచి మనసు అందరిలో ఉండాలి అది అందరికీ పంచే మంచి మనసు కావాలి ఒక అడవి మధ్యలో పాఠశాల ఒకటి ఉండేది ఆ పాఠశాలకు చదువుకోవడానికి చాలా పక్షులు వెళ్తుండేవి అవన్నీ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తినుబండారాలు తింటూ ఆనందంగా గంతులు వేస్తూ పాఠశాలకు వెళ్ళేవి శుభోదయం చదువు పండుగ మొదలు కదా అది మంచి ప్రశ్న చిట్టి గూడు కడతారు సరే మరి గూడు ఎలా కట్టాలో నేర్చుకోవాలి కదా పక్క పక్షుల గూళ్ళను చూసి బాగా తెలుసుకోవచ్చు నేర్చుకోవడమే మన శక్తి చదువు అనేది నీళ్ళలా అందరికి అవసరం జీవితం హాయిగా ఆనందంగా గడపాలంటే విద్య తప్పనిసరిగా అన్నారా చెప్తారా తప్పకుండా అలా కొంగ రోజు మంచి మంచి నీతి కథలు చెబుతుంటే పక్షులన్నీ చాలా శ్రద్ధగా వినేవి ఒకరోజు పాఠశాలకు వెళ్తున్న పక్షులను చూసి గబ్బిలం హేళనగా నవ్వింది ఓయ్ పిల్ల పక్షులారా ఎక్కడికి వెళ్తున్నారు పాఠశాలగా అయినా పెట్టలకు పాఠాలు అవసరమా గాలి ఉంటే చాలు ఎగిరిపోకపోతే ఓడిపోతాం మరి నేర్చుకొని ఏం లాభం అలా అనకురా గబ్బిలం నేను ఇప్పుడు నాలుగు భాషల పాటలు పాడగలను స్కూలు వల్లే గబ్బిలంొక్క రోజు వచ్చి చూడు టీచర్ చెప్పే కథలు వింటే గాలిలో ఎగరేదానికంటే జీవితాన్ని ఎగరడం నేర్చుకుంటావు వండి వండే మే కర్మ నేర్ మాత్రం రాను ఎవరిని చెప్పినా వినకుండా పక్షులు రోజు పాఠశాలకు వెళ్తుండేవి ఈ రోజు మనం గూడు నువ్వు ఏ విధంగా కట్టావో చెప్పు నేను నేర్చుకున్నట్టు చిన్న చిన్న కొమ్మలతో గూడు కట్టాను ఇప్పుడు పెద్ద గాలి వీచినా కొట్టుకుపోదు ఎంత వాన కురిసినా లోపలికి రాదు సభాష్ మాతుల్లారా ప్రపంచం ఎక్కడెక్కడ ఉందో తెలుసుకోవాలంటే భౌగోళిక విజ్ఞానం చదవాలి కాకులు భద్రతకి ఏమిటో తెలుసుకోవాలంటే సామాజిక విజ్ఞానం చదవాలి ఆ అల్లరి చిట్టి పెట్ట మాటలు విని పక్షులన్నీ పగలబడి నవ్వేశాయి ఒకరోజు గబ్బిలం సరైన తిండి దొరకక అలసిపోయింది ఇక చేసేది లేక నిల్వ ఉంచినవి పాడైనవి తినడంతో దాని స్టమక్ అప్సెట్ అవుతుంది అది వదిలే గ్యాస్ భరించలేక పక్షులు దానిని తిట్లు తిడుతుంటాయి కొన్నైతే దానిని దగ్గరకు కూడా రాని దాంతో అది దిగులుగా కూర్చుంటుంది గుర్తుందా ఏ ఆలోచించి చేస్తే తప్పులు తక్కువగా ఉంటాయి కొంగలు తింటే ఆరోగ్యం బాగుంటుందని మాటలు విని ఆలోచనలో పడుతుంది అరే చదువంటే కేవలం పుస్తకాలు కాదు జీవితం ఎలా నడిపించాలో చెప్పేదే కదా రేపటి నుంచి నేను పాఠశాలకు వెళ్తాను కొంగ టీచర్ బోధన అద్భుతంగా ఉంటుంది పుస్తకాలు చదివించడం చిత్రాలు గీయించడం కథలు చెప్పడం పాటలు పాడించడం స్కూల్ ఒక పండుగలో ఉంటుంది మొదటి రోజే టీచర్ చెప్పిన కథ విన్న ఆశ్చర్యపోతుంది టీచర్ నేను ఎంతకాలం తప్పు చేశాను చదువు వల్ల ఓ కొత్త దిక్కు కనిపించింది ఎగిరే రెక్కలకే కాదు ఆలోచించే మెదడుకు శిక్షణ కావాలి బాగా చెప్పావు గబ్బిలం మన ఎగిరేది నువ్వు బుద్ధిలో ఎగిరావు చదువు అంటే కేవలం పుస్తకాలే కాదు జీవితాన్ని గెలుచుకునే సాధనమని విద్యే నిజమైన రెక్కలు అని ఆ అడవిలోని పక్షులన్నీ గ్రహించాయి సంతోషంగా జీవించాయి